వ్యవహరించినారు. మనుషులు కాదు, మనుషులైతే అట్లా వ్యవహరించారు.
వాళ్ళు మాట్లాడుతుంటే ఇంట్లో తాళాలు బయట కూర్చున్నారు. వాళ్ళు మాట్లాడుతుంటే కరెంట్ తీసి వచ్చేసారు. వస్తే నేను వాళ్ళు ఎవరు అనుకున్నాను, చాలా మంది కనపడుతున్నారు. వాళ్ళు వస్తున్నారు, చిన్న రెండు మూడు మాటలు మాత్రం వచ్చి వెళ్తున్నారు.
అఘాయిత్యానికి పాల్పడి ఇంత మూర్ఖత్వంగా, ఇంత దుర్మార్గంగా ప్రవర్తించినారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలి, లోపల పంపించాలి.
మా అబ్బాయి వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళు సాకులలో, మేము మాదిగోళ్ళు. పెళ్లి చేసుకొని అయిపోయి 6 నెలలు 7 నెలలు అవుతుంది. అది తక్కువ కులం కదా నువ్వు అని నన్ను ఇంటి దగ్గర కూర్చుంటే ఏం మాట్లాడకుండా కరెంటు తీసి వచ్చినారు. నేను ఏందోలే బాత్రూమ్ పోయిన వాళ్ళు ఉంటారు, చేతుల్లోకి పోతారు కదా, అట్లా పోయిన వాళ్ళు ఉంటారులే అనుకున్నా. ఒక ఏసారి వచ్చి కాళ్ళ చేలు పట్టుకొని కొట్టుకుంటా ఈడుచుకుంటూ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకుపోయారు. కరెంటు కంబాన్ని కట్టేసి తాళ్ళతోన, సొప్పులతోన, చైన్తోన, ఏది చిక్కితే దాంతోన మొత్తం కొట్టారు నన్ను. బట్టలు ఊడదీసి పోలీసులు వచ్చి నన్ను ఇడిపించుకొని, వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు, ఇడిపించుకొని తీసుకుపోయినారు. ఒక బాపురంలోన ఒక ఇంటికి పోయి చీర ఇప్పించి అదే కారులోన కిందికి దిగితే ఎక్కడి నుంచి బైకులు వేసుకొచ్చి మళ్ళీ మనం ఇరుక్కుంటామేమమ్మా, ఇదే దాంట్లోన ఇట్లా చుట్టుకంటే ఇదే చీర. అక్కడ బాపురంలో పోలీసులు సారు ఇప్పించుకొచ్చాడు. ఒక ఇంటోళ్ళని లేపి ఈ చీర అక్కడే వాళ్ళ పోలీసుల్లో మధ్యలో వేసుకొని కూర్చున్నారు నన్ను, అక్కడే ఇదే చీర లేపి చుట్టుకున్నా. ఆ తర్వాత కోసిగి స్టేషన్లో నన్ను ఒకసారి అక్కడ పెట్టి మళ్ళీ కడమ సారు వాళ్ళు ఇక్కడ ఊరికి వచ్చినారు. అప్పుడు మళ్ళీ అందు నుంచి అన్నీ రాసుకొని నన్ను ఇక్కడ అడ్మిట్ చేసి పోలీసులు వెళ్ళారు. ఒక సిటీ కాదు వాళ్ళు నన్ను కట్టేసినప్పుడు. ఒక ఆమె ఇట్లు గుంజితే, ఒక ఆమె ఇట్లు గుంజితే, ఒక ఆడ మూడు చేతులతో గుంజితే, అక్కడ మూడు చొప్పులతో కొడితే, ఒకరు చీర బట్ట గుంజితే, ఒకరు ఇది బట్ట గుంజితే, ఒక్క రకం కాదు సార్.
ఆడోళ్ళోటేనమ్మా, మొగోళ్ళు కూడా?
ఆడోళ్ళు, మగ పిల్లలు, మగోళ్ళు పెద్ద పెద్దగా మాటలు, దాన్ని ఏం లేదు తాళగట్టండి అని ఒకరు, దాన్ని ఏం లేదు ఎదురు పబ్లిక్ దెంగుదామంటే అట్లయితే దాని పరువు పోతుంది. పెట్రోల్ పోసి ఒకేసారి కానిపోతుంది కదా దాన్ని. అట్లా పోకుండా దాని పరువు పోవాలా, అది మాది కూడా అనేది భయం ఉండాల. మన ముందు ఎక్కువ కులమాలు తొడవాలంటే వాళ్ళకి భయం కావాలి. మాదిగోళ్ళు కాబట్టి ఇది ఈ నాయనలకు మొత్తం భయం కావాలి, దాని పబ్లిక్ దెంగాలి అని ఒకరంటే.
మీరు ఏం కోరుకుంటున్నారమ్మా న్యాయం దీని నుంచి?
న్యాయం సార్. ఇది ఏం న్యాయం అయితే ఆడపిల్లకి ఇట్లా అన్యాయం జరిగేదని, అది ఏ శిక్ష ఉంటే వాళ్ళకి ఆ శిక్ష వాళ్ళకి చేయాలి సార్.
ఇంత జరుగుతుంటే గ్రామస్తులు కానీ ఎవరు కానీ మిమ్మల్ని ఎవరు కాపాడే ప్రయత్నం చేయలేదమ్మా?
కాపాడినారు. అసలు ఇండ్లోకి పోలీసులు నన్ను తీసుకొని తప్పియాలనుకున్న ఇండ్లోకి పోయిన వాళ్ళు కూడా పోలీసులు నన్ను గడ్డకట్టి దొబ్బారు సార్. ఇండ్లోకి కూడా తీసుకొని పోయారు. లంగా మీద దొరుకుతాడు సార్.
అంతమంది జనం చూస్తుండగా ఒక్కర
అంటే సుమారు ఎంతమంది వచ్చింటారమ్మా మీ ఇంటి దగ్గరికి?
మా ఇంటి దగ్గరకు ఒక 15 మంది వరకు వచ్చింది.
15 మంది అయినా ఇంకా ఎక్కువ వచ్చినారు ఏమైనా?
15 మంది నా వెంబడి వచ్చారు సార్. నేను గుంజుకెళ్ళేటప్పుడు మొత్తం ఇండ్ల కాడ కానీ నిలబడి చూసినారు,
ఇప్పుడు ఎంత ఊరు జనం అంతా మధ్యలోనే, ఊరు జనం మధ్యలోనే ఇట్లా జరిగింది.
చూశారు. చూసినాక నన్ను వాళ్ళు ఇంటి దగ్గర తీసుకుపోయి కమ్మను కట్టేసిన తర్వాత మళ్ళీ మొత్తం అన్ని కులాలు వచ్చారు. ఫస్ట్ మాత్రం సాకుల కులం వచ్చే నన్ను తీసుకోపోవడం. కట్టేసిన తర్వాత అన్ని కులాలు వచ్చాయి, అన్ని కులాలు కొట్టడమే. ఈరోజు సాకుల వాళ్ళు ఎత్తుకుపోయారు తుడుగుదానా, రేపు నా కూతురు ఎత్తుకోబో గ్యారంటీ ఏం లంజ, నా బిడ్డని ఎత్తుకోబోవాని గ్యారంటీ ఏం లంజ అని నెంగోళ్ళు కానీ కురుగోళ్ళు కానీ కుమ్రోళ్ళు కానీ ప్రతి కులం ఒకటయ్యారు. కానీ ముస్లిం ఒకటే లేదు, అన్ని కులాలు ఒకటే. అందరూ తిట్టడము, కొట్టడము, అంత కోపం మీద కొడుతున్నారు సార్. ఎక్కడ గుంజుతుండారో అట్లా.
కాదమ్మా, మళ్ళీ.
పెద్దకడబూరు మండలం కల్లకుంట గ్రామంలోన మన గురువారం రాత్రి మరి మాదిగ గోవిందమ్మ అనే మహిళని ఆమె కుమారుడు ఒక 8 నెలల క్రితం కులాంతర వివాహం చేసుకున్నాడనే ఉద్దేశంతోన మరి ఆమె వాళ్ళ సొంత గ్రామానికి పోతే ఆ గ్రామానికి సంబంధించినటువంటి అమ్మాయి బంధువులు వాళ్ళ సంబంధించిన వాళ్ళంతా కూడా విచక్షణారహితంగా, మూర్ఖత్వంగా, చాలా దుర్మార్గంగా మరి వాళ్ళ ఇంటి నుండి ఈడ్చుకొని వచ్చి మరి ఆ గ్రామం ఇప్పుడు వీధుల గుండా ఊరేగింపు చేసి కరెంటు కంబ స్తంభాన్ని కట్టేసి చాలా దుర్మార్గంగా ఒక మహిళ అనేది కూడా చూడుకోకుండా దాడి చేసి కొట్టడం జరిగింది. అంటే మానవత్వం, ఒక మాటలో చెప్పాలంటే మానవత్వం మంటగలిసింది, అమానవీయంగా ప్రవర్తించారు. దీన్ని సిపిఐగా, భారత కమ్యూనిస్ట్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సభ్య సమాజం తల వంచుకునే పద్ధతుల్లోన ఎవడైతే ఈ దుర్మార్గానికి ఒడిగట్టారో వాళ్ళందరి మీద నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసి మరి కఠినంగా శిక్షించాలని చెప్పి, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకోకుండా చూడాల్సిన బాధ్యత జిల్లా పోలీస్ యంత్రాంగం మీద ఉందని చెప్పి మరి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇటీవల కాలంలోన జిల్లాలో అక్కడక్కడ ఇలాంటి సంఘటనలు తరచుగా జరుగుతూ ఉన్నాయి. ఇట్లా ఎవడైతే ఇట్లాంటి వాటికి పాల్పడతాడో వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు లేకోకుండా, శిక్షించుకోకుండా వారు ఎప్పుడైతే బయటపడతా ఉన్నారో మరి భయం అనేది లేకుండా పోతా ఉంది. కాబట్టి మరి ఎవడైతే ఇట్లాంటి వాటికి పాల్పడినప్పుడు కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి మహిళని అంత దుర్మార్గంగా మరి కొట్టి గాయాల పాలు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఆమెకి మంచి వైద్యం అందించాల్సిన అవసరం ఉంది, ఆమెకి న్యాయం చేయాల్సిన అవసరం కూడా ఉంది ప్రభుత్వం మీద అని చెప్పి కూడా మరి తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రభుత్వం మీద ఒత్తిడి కూడా చేయబోతా ఉన్నాం. తక్షణమే వాళ్ళని అరెస్టులు చేసి లోపల పెట్టాలని చెప్పి, కఠినంగా శిక్షించాలని చెప్పి, ఆమెకి న్యాయం చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఒకటి అడుగుతా ఉన్నాం. అంటే ఎక్కడ ఉంటా ఉన్నారు మీరు ఈ సమాజంలోన? ఇంత దుర్మార్గంగా, అంటే కంప్యూటర్ యుగంలో కూడా ఇంత అమానవీయంగా ప్రవర్తిస్తున్నారంటే ఇది ఎక్కడ పోతుందో అర్థం కాకుండా ఉందని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇంత దుర్మార్గం చాలా అన్యాయం, ఇది చాలా బాధాకరమైనటువంటి విషయము. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అందుకే జిల్లా పోలీస్ యంత్రాంగము ఎవరైతే వాటికి పాల్పడినాడో వాళ్ళ మీద ఉక్కుపాదం మోపాలని చెప్పి, కఠినంగా శిక్షించాలని చెప్పి, ఆమె కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మేము కమ్యూనిస్ట్ పార్టీగా కూడా జిల్లా పోలీసు, అదేవిధంగా కలెక్టర్ వారి వాళ్ళని కలిసి మరి ఆ కుటుంబానికి న్యాయం జరిగే పద్ధతుల్లోన వాళ్ళు శిక్షించాలని చెప్పి దాని మీద కూడా ఒత్తిడి తీసుకురాబోతా ఉన్నాం. ఆ కుటుంబానికి న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. బి గిడ్డయ్య, సిపిఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు.